ఇవాళ ఇంతసేపైనా ఇంతసేపు అయినా రాలే రాలేమరా ఇప్పుడు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు రేపు సాయంత్రం కళ్ళు వచ్చేస్తానన్నా పెద్ద పని అయితే ఏం లేదు అకాడమీకి పోయి మాట్లాడచ్చు అంతే సరే మంచిగా పోయిరా అవురా బాల్జీగా నేను పొద్దుంతా కనిపించలేదు వేడికి పోయినా నిన్నేరు అడిగేది సప్పుడు చేస్తలేవేంది ఏమ్రా ఒక గట్ల పెట్టినావు గుద్దలా కట్టిరి కింద మరి ఏందో చెప్పరా ఏం లేరా రాత్రి తాగొచ్చిన చెప్పి నా పిల్లం దమ్ దమ్ చేసింది మళ్ళీ తాగొచ్చినావా అవులాగన నువ్వు బంద్ చేసి నా తగ్గలేదురా రాత్రి అయితే సార్ నాలుగు వ్యక్తి ఉంటుంది మంది నాకు అర్థం అవుతుంది పిచ్చి తెంగుతుండే అరే నువ్వు ఊకే ఆగమాగం చేయకు చూడు మందు మానేకి రెండు దారులు ఉన్నాయి ఒకటి నీ ఎంత మనసు గట్టిగా చేసుకుని మానేయాలి రెండోది నీ దిమాగ్గా దిక్కుకు పోకుండా వేరే పని చేసుడు అర్థమవుతుందా అంతే రే నీ అంత నువ్వు బంద్ చేసి నీతో కాదు గాని ఒక పని చేయి ఒక దినంతా అతడు ఉండు ఖాళీ లేకుండా పని చేద్దాం నీకు తాగా అనిపిస్తుంది చూద్దాం ఇది బాగుంది కదన్నా అరే బస్ ఇంట్లో పెళ్ళం మేడ నువ్వు సినిమా షూటింగ్ జరుగుతుంది ఆదిరా హీరోయిన్ వచ్చింది మేడం ఎడగ పోవాలి మేడం ఆటో మీరు పదన్నారు దాని బాండ్ ఎక్కుతుందిరా సర్పంచ్ బిడ్డాయా పట్నంకి వెళ్ళి వచ్చింది బిడ్డ ఆవు నీకెట్లా తెలుసురా పోయినసారి అలా దోస్తులతో వచ్చి ఊరంతా తిరిగింది చూడలేదా అయ్యా ఏం సర్పంచ్ రా బిడ్డనేమో పట్నం పంపి సదులదాలు ఏం చేసి గీడేమో ఊర్లో ముండలమ్మ కూడా ిరా వచ్చిందా బస్తా ఏడికి పోవాలరా రే నిన్నే పోవాలి హై స్కూల్ రోడ్

Who is it? Kumari is here. డి నువ్వు వస్తుంది అనుకుంటే నువ్వు వచ్చినవేంద్రైపోయింది కాలు మొక్తపెట్టు కాని పట్టుకు కానీ ఇడవ నీకే కాదు నరక నీకే అయినా ఎంత బలిస్తే మావన్ మీద చేస్తాడరా మేము మిస్రేసిన పైసలు ఎత్తే నా కొడుకులు మీ ఓడెంత మీ వన్ బతింత చెప్పు ఆ నీ కాలు ముక్తదోరా ఇంకా నేం చేయకు నీ ఉప్పు తిని బతికేటోళ్ళం ఈ ఒక్కసారి జర మాఫ్ చేయు నువ్వు ఏం చెప్తే కదా చేస్తాం దోరా ఏమున్నావే నీ మొగుడు నీడనే బొంద పెడదామని తీసుకొచ్చిన కానీ నేను చూస్తుంటే కాపని చేయబుద్ధి అవుతలే ఇంకేదో చేయబుద్ధి చూసి ఈ సారిగా నేర్చిపెడుతున్నా తోలుకో నీ మొగుడిని కొట్టి ఇల్లంతా ఖరాబ్ అయింది జరా సాఫ్ చేసిపో అంతకాల్సిన పనులా खीरु चङो त सापजे హలో సార్ నా చేసిండ్రు అనుకో నీ పెళ్లాలు తీసుకొచ్చిన పక్కలా వండబెట్టుకుంటే ఇలా బతుకుల్లో మన్నువాడ గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని అయినా ఏం చేసిండని ఎన్ని సార్లు మొత్తుకున్నా నా మాటిలే ఇరవై నాలుగు గంటలు మందు మందు అందిస్తాడు ఆఖరికి ఇలా పది మంది ముందలు నా పరువు తీసి అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గిన్నిచ్చి గట్టబెట్టి నాకు బాధపడుతుండు నువ్వు ఇంకా అయినా ఇదంతా నువ్వు ఎట్లూకున్నా బావాత బతిమాల కొనుడు తప్ప గసండి కొడుకులు ఏం చేయలేం గిన్ని మంది మాన్రా అని చెప్పిన ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటాడు ఈడే నా మాట ఇన్లే గసండి కలిసి నా మాట ఎట్లాంటాడు కళ్ళ ముందే ఆడల చీర లాగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది ఆయన గానేం ప్రయోజనం తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందర నా చీరిప్పాల్సి వచ్చింది రేపు పొద్దున్నాడు పక్కల గీదంతా నావలనే అయింది ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి అంటే గీత జరిగేటిదే కాదు రాముల ఇది చూడు ఈ ఆట సంధి నేను మందు మానేస్తున్నా మల్ల ముట్టం కోసం కాదే

దిక్కుని చూస్తామంత్రా ఆ ఓ గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కింద పడినా నిజంగా ఏందే సైకిల్ మీదకి వెళ్ళి కింద పడితే ఇంతకనం తాక్తాయా ఏం రో తె తాకినా అడిపినావా అగో చిన్న తప్ప అయింది గప్పుడే పోలీస్ వాళ్ళు లెక్క మాట్లాడుతుండు పోలీస్ ఒకటి లెక్క కాదు వదినా పోలీస్ చెప్తుండు ఏంది ఏమో అన్నావు వదినా జాబ్ వచ్చిందా పోస్టింగ్ కూడా పట్టదన్నా ఊర్లోనే వదినా నీకే తెచ్చిన నాకెందుకు తెచ్చినా జంగా డబ్బులుంటే ఖర్చులోకి వస్తుండే కదా అమ్మకు మించి ఖర్చు ఉంటుందా వదినా

బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న కిషన్ రెడ్డి హిమాయత్ సాగర్ మహిళలతో వాడి పాడిన షర్మిల ఏంది బావా గమ్మునున్నా ఈ ఆల్పానస్ వస్తుందే నేను పండుకుంటా గట్లనే బావా

ఇగో మామాజాగా కొట్టిన ఇయలే తెలుసులేరా సైన్ పెట్టు అరే పోలీస్ కులు రాగానే సంబరం కాదు చిర పెద్దోళ్ళు ఎట్లా చెప్తే గట్లనాలే వాళ్ళకి ఎదురు చెప్పరాదు అవరాజంగా మస్తు పట్టుపట్టి పోలీస్ అయినవ్లే ఏం చేద్దామని పోలీసుడి పవర్ ఎందుకు చూపిస్తా ఎవడన్నా తప్పు చేసింది అనుకో శిక్ష చేస్తా వాడు ఎవడైనా సరే లాకందరూ ఈక్వల్ అన్నట్టు ఓహో నాకు చిన్న కోరిక ఉంది మామ ఏంటది ఏదైనా సాల్వ్ కాని కేసుని ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేట్ చేసి సాల్వ్ చేయాలి అగో సార్ పిలుస్తున్నారు పోయి కాలు అరే సరే సరే నేను ఒకని పంపిస్తున్నా ఫస్ట్ డినే మస్తు కేస్ అంత గాడి చూసుకుంటాలే గుడ్ మార్నింగ్ సర్ కొత్తగా జాయిన్ అయ్యావా అవు సర్ ఈ లిస్ట్ లో ఉన్న కూరగాయలు తీసుకొని పోయి ఇంట్లో ఇచ్చిరా పైసలు అడిగితే నా పేరు చెప్పు కూరగాయలు మంచి వేరుకొని పో పుచ్చులు తీసుకో పోతే పుచ్చ పగులుతుంది పోదనా ఎట్లున్నావు మంచిగా మంచిగున్నావా కొమిరిగాడు ఎట్లుండు బాగుండు నేను చెప్పేది కొమిరిగాని జాగ్రత్తగా చూసుకో వాని దినాలు అస్సలు బాలేవు ఏమైంది నేను చెప్పేది అంతే గ్రహాలు బాలేవానికి పెద్ద ప్రమాదం ఉంది సక్కగా చూసుకోన్ని వచ్చే నెల నేను వస్తా